ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న బాధ ఏంటో నాకు అర్థమైంది. నాకు మాత్రమే తెలుసు తల్లి, నువ్వు ఎంత సతమతమవుతూ ఉన్నావో, ఎంత ఆందోళన పడుతూ ఉన్నావు అన్న విషయం అనేది నాకు తెలుసు. కానీ రేపు సాయంత్రం 7 గంటల లోపు నీ మనసులో ఉన్న బాధ తీరే మార్గం అనేది చూపించబోయే బాధ్యత నాదే తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన మనసులో ఉన్న బాధ అనేది అన్ని విషయాలని మనం బయటికి చెప్పుకోలేమండి. అంటే మన కన్న తల్లి అయినా సరే, మనకి తోడబుట్టువులైనా సరే, హస్బెండ్ అయినా సరే, కొన్ని కొన్ని బాధల్ని కానీ కొన్ని సమస్యల్ని కానీ బయటికి అందరికీ చెప్పుకోలేం. అంటే అంత అయిన వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే మనం ఎవరికీ చెప్పుకోలేం. కొన్ని బాధ అనేది మన మనసులోనే ఉంటుంది. ఒకవేళ బయటికి చెప్తే వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో, మనకి సపోర్ట్ చేస్తారా లేదో, అది ఏమన్నా తప్పుగా ఉంటుందేమో అని చెప్పి మనలో మనమే కొంత సతమతమవుతూ ఉంటామండి. అలాంటి బాధ అనేది మనం బయటికి చెప్పుకోలేనప్పుడు ఆ బాధని మన రోజు కూడా పడుకునేటప్పుడు బాబాతో మాట్లాడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి మన బాబాకి చెప్పకపోయినా సరే ఆయనకు అర్థమవుతుందండి, ఎందుకోసం మనం ఇంత బాధపడుతున్నామో, ఆ దానికి తగిన మార్గం ఏంటి అనేది చూపించమని మనం మనసులో అనుకుంటూ కూడా బాధపడుతూ ఉంటాం. అలా జరిగినప్పుడు బాబా మనకి ఎలాగైనా సరే ఒక సపోర్ట్ ఇస్తూనే ఉన్నారండి. అంటే ఏదో ఒక రకంగా ఇప్పుడు ఎవరైతే కనుక ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే మనసులో ఒక బాధను పెట్టుకొని బయటకు చెప్పుకోలేక, అయ్యో ఇది ఎలా బయటకు చెప్పాలి, ఈ కష్టం అనేది ఎలా తీరుతుంది, ఎలా నేను ఈ కష్టాన్ని తీర్చుకోగలుగుతానో నాకు తెలియటం లేదే అని చెప్పేసి సతమతం అవుతూ ఉన్నారో, ఆందోళన పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి బాబా ఈరోజు ఇచ్చే ఒక మంచి సందేశం అండి ఇది. నీ బాధని రేపు సాయంత్రం 7 గంటల లోపు తీర్చే బాధ్యత అనేది నాదే తల్లి అని. ఇది అక్షరాల నిజమండి. మనందరికీ తెలుసు బాబా మాట ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా చేస్తారు అని. అలాగే ఒక భక్తురాలికి ఏమైంది అని అంటే అండి, బాబాకి నిజంగా ఆవిడ భక్తురాలు అని చెప్పడం కంటే నిజంగా ఎంత ప్రేమ అండి. బాబా అంటే చాలా నమ్మకం తనకి. ఎలాంటి సమస్య అయినా సరే ఆయన తీరుస్తారు, ఆయనతో చెప్తే సరిపోతుంది అని చెప్పి తను ఎప్పుడు కూడా తన కష్టాన్ని చెబుతూ, తన పిల్లల గురించి బాధపడుతూ, తనకి కొంత మనీ గురించి ప్రాబ్లం అండి. అంటే కొంత డబ్బు అనేది చీటీ వేయటం బయట తను మోసపోయింది. ఆ చీటీ డబ్బులు రాలేదు. హస్బెండ్కి కూడా చెప్పలేదండి. కష్టపడి సరే ఆ చీటీ వేస్తే ఆ డబ్బులు చీటీ పాడిన తర్వాత ఆ డబ్బులు అనేది వస్తే పిల్లల పెళ్ళిళ్ళ కోసం ఉపయోగపడతాయని చెప్పి తను చీటీ వేసింది. 2 లక్షల రూపాయలు తను మోసపోవడం అనేది జరిగిందండి. ఇది ఇంట్లో చెబితే ఎంత బాధపడతారో, అది తనకి సపోర్టుగా ఉంటుందో, అసలు ఎందుకు వేశావు అని తిడతారేమో అని చెప్పి తను బాధపడుతూ ఉందండి. అటువంటి సమయంలో తనకి నిజంగా ఒక దేవుళ్ళలాగా ఒక అతను కనపడి, అంటే కొంచెం మనం బాబా గుడికి వెళ్ళినప్పుడు బయట ఎవరైనా సరే మన పెద్దవాళ్ళ మూలంగా మనం తెలుసుకుంటూ ఉంటాం కదా, అలాగే తన ఇంటికి పక్కన ఒక ఆయన ఉన్నారండి. ఆయన చెప్తున్నారనమాట, తల్లి నీ మనసులో ఏ బాధ ఉందో నాకు తెలుసు, నాకు నిజంగా ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, కానీ నువ్వు బాబాని నమ్ముకున్నావు, అలాంటప్పుడు నువ్వు ఇంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అందువల్ల నువ్వు ఏం చేస్తావు అని అంటే, బాబా సాయి సచ్చరిత్ర పుస్తకాన్ని నువ్వు చదవగలిగితే, అంటే ఆ గ్రంథాన్ని నువ్వు చదివితే నీకే అర్థమవుతుంది. అందులో 7వ అధ్యాయాన్ని నువ్వు 7 సార్లు నువ్వు చదువు తల్లి, అంటే రేపటి లోపు, అంటే 7 గంటలకి 7 గంటల లోపే నీ సమస్యకు తగిన పరిష్కారం అనేది దొరుకుతుంది అని. ఇది అక్షరాల నిజమండి. మనం అందరము కూడా సాయి సచ్చరిత్రని చదువుతూ ఉన్నాం. నేను మొదట్లో కూడా మన సాయి సచ్చరిత్రని ఒక్కొక్క అధ్యాయము కూడా చదివి వినిపించాను. మీరు విన్నా సరే, లేదంటే చదవగలను అనుకుని మీ దగ్గర సాయి సచ్చరిత్ర గ్రంథం ఉంటే కనుక అందులో 7వ అధ్యాయాన్ని మీరు 7 సార్లు చదవండి ఫ్రెండ్స్. అంటే ఈరోజు చూస్తున్నాను, నాకు రేపటిలోపే ఒక సమస్య అనేది తీరాలి అని అనుకున్నప్పుడు ఆ భక్తురాలు తను ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా అలా చదవటం వల్ల తెల్లవారేసరికి, తెల్లవారి ఆ రోజు సాయంత్రం అండి 7 గంటలకి తను ఏ సమస్య కోసమైతే బాధపడుతూ ఉందో ఆ సమస్య అనేది ఆ వాళ్ళ హస్బెండ్కి ఎలా తెలియాలో ఆ విధంగా తెలియచేసి తనకి కొంత సపోర్ట్ని హస్బెండ్ మూలంగా భార్యకి అందచేయటం అనేది జరిగిందండి. అందువల్ల సచ్చరిత్రని ఎవరైతే కనుక నమ్ముతూ ఉన్నారో ఆ గ్రంథాన్ని చక్కగా మీరు 7వ అధ్యాయాన్ని మీరు 7 సార్లు చదవటం కానీ, మీకు ఇంకా కూడా మామూలుగా మనం ఎలా చదవాలి అంటే ఆ గ్రంథాన్ని పూర్తిగా చదవచ్చండి. ఒక్కొక్క గ్రంథం చదవాలా, ఒక్క పేజీ చదివించాలా, లేదంటే గ్రంథం మొత్తం పూర్తి చేయాలా అన్న డౌట్ అనేది ఏమీ అవసరం లేదు. మీరు వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రంథాన్ని, లేదంటే గురువారం గురువారం సాయి సచ్చరిత్రలోని గ్రంథాన్ని చదువుతూ రావచ్చు, ఒక్కొక్క అధ్యాయాన్ని చదవచ్చు. అలాగా మీరు రేపు ఏదైనా సరే ఒక ప్రాబ్లం వల్ల సాల్వ్ అవ్వాలి, నేను ఈ కష్టంలో ఉన్నాను, నాకు తెల్లవారేసరికి ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబా మంచి దారి చూపిస్తారు. నమ్మకంతో చేసుకోండి. దేనికైనా సరే ఒక మంచి కారణం అనేది ఉంటుందండి. మీకు ఎలాంటి సమస్య అయినా సరే బయటికి చెప్పుకోలేని సమస్యలని బాబానే అర్థం చేసుకొని అందుమూలంగా మనకి ఎలా అయితే సహాయపడుతూ సహాయపడితే బాగుంటుందో అర్థం చేసుకొని సహాయం చేస్తారు. అందువల్ల మీరు ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తెలుగు సాయి సచ్చరిత్ర పుస్తకం లేదని అనుకున్న వాళ్ళు ఒక్కొక్క అధ్యాయాన్ని డౌన్లోడ్ చేసుకొనైనా సరే మీరు ఇలా చదివి చూడండి. లేదంటే కనుక మీరు మన ఛానల్లోనే సాయి సచ్చరిత్ర అధ్యాయాలు ఉన్నాయి, అవి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని అయినా సరే విన్నా కూడా మీకు అంతే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.